తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swechha TV, freedom of voice.
గత కొద్ది రోజులుగా TS24 ఛానల్లో ఉద్యమ నాయకుడైన ఈటెల రాజేందర్ గారిని దుర్భాషలాడుతూ, హేళన చేస్తూ తిడుతూ ఉన్న TS24 channel Akula Srinivas Reddy గారు, మీకు ఇది తగదు. మీ వెనకాల ఎవరుండి ఇది నడిపిస్తున్నారో అర్థమవుతా ఉన్నది. మంత్రి హరీష్ రావు గారు ఇలాంటి విషయాలను, చిల్లర చిల్లర విషయాలను ఒక ఛానల్ ద్వారా చెప్పియడం, ఒక ఉద్యమ నాయకుడిని కించపరిచే విధంగా మాట్లాడిపియడం ఇది నీకు తగదు. రాజకీయ పార్టీ అన్నప్పుడు మాటలు అనుకోవడం సహజం, కానీ ఇలాంటి ఒక ఎక్కడ దొరకబట్టని చిల్లర మల్లర మాటలు తీసుకొచ్చి కల్పిస్తూ రాజకీయంలో ఈ రకంగా మాట్లాడిపియడం మంత్రి హరీష్ రావుకు తగదు. అదేవిధంగా TS24 ఛానల్లో ఇలాంటి మాటలు వస్తుంటే మీకు ఆనందం వేస్తుండొచ్చు. మరి అదే ప్రశ్నిస్తున్న కొన్ని ఛానళ్ళ మీద మీరు ఏ విధంగా కేసులు పెట్టిపిస్తున్నారో తెలంగాణ ప్రజానీకం చూస్తూ ఉన్నారు, సిద్దిపేట ప్రజానీకం కూడా చూస్తూ ఉన్నారు. బీజేపీలో గెలుపుకు కొన్ని వర్గాలు పనిచేస్తున్నాయనే ఉద్దేశం కొద్దే మీరు ఆ వర్గాన్ని, ముదిరాజు వర్గాన్ని దెబ్బతీయడం కోసమే ఈటల రాజేందర్ గారిని మీరు విమర్శించడానికి ఒక ఛానల్ని ఎంపిక చేసుకున్నారని మాకు అర్థమవుతూ ఉన్నది. ఎందుకోసమంటే ఉద్యమంలో బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఆ భారతీయ జనతా పార్టీ సూచన మేరకే నడవడిక విధానంలో మాత్రమే అతను ప్రభుత్వాన్ని విమర్శిస్తుండు తప్ప ఎక్కడ కూడా వ్యక్తిగత ఎజెండాగా పోవడం లేదు. ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, అదేవిధంగా హుజురాబాద్లో కానీ ఎలక్షన్ల సందర్భంలో అన్ని వర్గాల ప్రజలు అతనికి బ్రహ్మాండమైన ఓట్లేసి గెలిపించడం జరిగినది. అదేవిధంగా దుబ్బాకలో అయితేనేమి, జిహెచ్ఎంసీలో అయితేనేమి, హుజురాబాద్లో అయితేనేమి, మున్నూరు కాపు కావచ్చు, గౌడ కులస్తులు కావచ్చు, రెడ్డి కావచ్చు, ముదిరాజులు కావచ్చు, వీళ్ళందరూ అన్ని కులాల సబండవర కులాలు మద్దతుతోటే బీజేపీ పార్టీ గెలుస్తూ వస్తుంది. దాని